హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చాలా లేట్గా అయితే మొదలు పెట్టానండి. ఇవాళ పిల్లలందరికీ టిఫిన్ అయిపోయింది, ఇంట్లో అందరికీ టిఫిన్ అయిపోయింది, ఇంచుమించు వంట కూడా సగం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. ఇంక ఈరోజు టిఫిన్కి వచ్చేసి పెసరట్టు, అలాగే పల్లీ చట్నీ, పల్లీని పుట్నాల పప్పు చట్నీ. ఇంక ఇవాళ అయితే చెయ్యకపోదాం అనుకున్నానండి, కానీ సర్లే చేద్దాంలే, కొంచెం లేట్ అయినా పర్లేదులే అన్నట్టు ఇంక ఇప్పుడైతే మొదలు పెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అలా, 10:30 11 అలా అవుతుంది. ఇంక నాకు కుదరట్లేదండి, అంటే ఇంట్లో అందరూ ఉన్నారు కాబట్టి ఇంక నాకైతే కుదరట్లేదు. అంటే విడివిడిగా మాకు టిఫిన్లు అయితే అందరూ ఒకసారి చేయరండి, ఒకసారి ఒకరు ఒకసారి ఒకరు, కాబట్టి నాకు కంటిన్యూస్గా ఒకటే పని అవ్వదు, విడివిడిగా పనులు అవుతాయి. ఇంకా అందుకని చెప్పి నాకైతే సరిగ్గా కుదరట్లేదు. వీళ్ళందరికీ వేసిచ్చి వీళ్ళందరూ అయ్యేసరికి అయితే ఈ టైం అయింది నాకు. ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేసి అప్పుడు బట్టల పనులు చూసుకుంటాను. అంగడ మా మేనల్లుడు వచ్చి నుంచి చూస్తున్నాడు. ఇప్పుడు వీడియో తీసింది మా పెద్ద బాబు.
గొంటి వీళ్ళైతే నా కూడానే తిరుగుతారు, ఇంకెప్పుడు నాతోటే ఉంటారు. మా చిన్నోడైనా పెద్దోడైనా మా మేనల్లుళ్ళైనా ఇంక ఇలాగే నాతో పాటు తిరుగుతారు. ఇంకా అందుకనే నేను వీళ్ళు నాతో పాటే ఉంటున్నారు కదా అని చెప్పి సరిగా నేను పని అది కూడా సరిగా చేసుకోనండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ రోజులు ఏమి ఉండరు. మా చిన్నోడైనా స్కూల్కి వెళ్ళిపోతాడు, మా చిన్న మేనల్లుడు కూడా వెళ్ళిపోతాడు కదా, మా చందు వెళ్ళిపోతాడు అని చెప్పేసి నేను ఎక్కువ పిల్లలతోటే ఉండటానికే ట్రై చేస్తానండి. ఇంకా అంత పనులు ఏం పెట్టుకోను, వాళ్ళకి నచ్చింది వండడం, నచ్చింది పెట్టడం, ఇంకా అంతవరకు పెట్టుకుని ఇంకా నా పని అయితే నేను చేసేసుకుంటాను. ఇంక ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు. మా అమ్మ, మా తమ్ముడు, మా మరదలు ఖచ్చితంగా పొద్దున్న లెగిసిన వెంటనే ఫోన్ చేసేస్తారు. వాళ్ళకి ఒక అటు ఇటు అయినా కూడా వాళ్ళకి కంగారు ఎందుకో నాకు అర్థం కాదు. ఇంక ఇక్కడైతే నేను ఇంక ఈరోజు మొత్తం పూర్తిగా చేయలేదండి, అక్కడక్కడ చేస్తున్నాను.
హాయ్ అండి, ఈ రోజు అయితే నేను పొద్దుటి నుంచి అయితే ఏ వ్లాగ్స్ తీయలేదండి. పొద్దున్న టిఫిన్ తిన్నప్పుడు అనుకుంటా తీసాను, తర్వాత అయితే ఏం తీయలేదు. చాలా ఎండగా ఉంది, అలాగే ఇంక ఇంట్లో వీళ్ళతోటి నాకు పని కూడా అవట్లేదు, ఇంక ఇంట్లోనే అందరూ ఉన్నారు కాబట్టి. ఇంక ఇప్పుడైతే పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చేయమంటున్నారు. మష్రూమ్ బిర్యానీ బాగా నచ్చిందంట, ఇంక అందుకని చెప్పి రోజు అయితే పన్నీర్ బిర్యానీ చేయమన్నాడు. నేనైతే పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నాను, వాడేమో పన్నీర్ బిర్యానీ అడిగాడని ఇంక ఇప్పుడు నేనైతే పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను. దాని గురించి అయితే ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే వేపుకోవాలండి. ఇంక వేపుకున్న తర్వాత బియ్యం నానబెట్టాను. అప్పుడు ఒక అరగంట అయింది నానబెట్టి. ఇది ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి అయితే దొండకాయ కర్రీ అలాగే రసం పెట్టేసాను, అది అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పన్నీర్ దమ్ బిర్యానీ. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేపేసుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా రైసు ఉడకనివ్వాలి కాబట్టి రైస్ ఉడకడానికి అయితే బిర్యానీ మసాలాలు అయితే వేసుకోవాలి. వాటర్ నేనైతే కొంచెం కిలోకి కొంచెం తక్కువ, అరకిలో కొన్ని ఎక్కువ వేసాను. ఇంక ఇందులో ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంక ఈ పక్కన అయితే ఇంకా ఉల్లిపాయలు కూడా వేగుతున్నాయి. అలాగే రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా పన్నీర్ అయితే కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇదైతే పొద్దున్నే కలిపానండి. అంటే వీళ్ళు ఫ్రైడ్ రైస్ చేద్దామని నేను అనుకున్నాను, కానీ వీళ్ళకైతే ఇంకా బాగా నచ్చేసింది మొన్న మష్రూమ్ ఫ్రైడ్ రైస్ బిర్యానీ అయితేని. ఇంకా అందుకని చెప్పి వద్దన్నారని చెప్పి ఇంకా ఒక సగం పన్నీర్ కూడా ఉంటే ఇంకా అది కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఇంకా బిర్యానీ చేద్దాంలే అని. అంటే నేనేమంటున్నానంటే 2 రోజులే కదా అయ్యింది, ఫ్రైడ్ రైస్ చేద్దాం కొంచెం బాగుంటుంది కదా అంటే ఇంక వీళ్ళు ఏది మొదలు పెడితే అదే మనం చెప్పింది వినరు కదా. ఇంకా అందుకని ఇంక ఇప్పుడైతే ఇదైతే చేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పుదీనా, ఇంకా కొంచెం చికెన్ మసాలా. ఇంకైతే కొంచెం ఫస్ట్ కొంచెం కారం వేసాను కాబట్టి కొంచెం తగ్గించేస్తానండి. మా ఇంట్లో ఎలా ఉంటుందంటే ఇంకా ఏదన్నా ఒకటి టేస్ట్ తగిలిందంటే ఇంకా అదే తింటారు, బయట మార్చమన్నా మార్చరు. ఇంకెందుకని చెప్పి ఇంక ఈరోజు కూడా ఇదే చేసుకుంటున్నాను. ఇంక పొద్దున్నే చేద్దాం అంటున్నాను కానీ అవ్వలేదు. ఇంక అందుకని ఇంక సరే నైట్ డిన్నర్లో కన్నా చేద్దాంలే అని చెప్పి ఇంక ఇప్పుడైతే చేస్తున్నానండి. కానీ చాలా బాగుంటుంది నిజంగానే, వాళ్ళు అంటున్నారని కాదు కానీ బాగుంటుంది. ఇదే ప్రాసెస్ మటన్ కూడా చేసుకోవచ్చు. ఇంక మొత్తం అన్నిటికీ ఇదే ప్రాసెస్, కానీ ఇందులో వేసే ఐటమ్ ఒకటే మారుతుందండి. ఇప్పుడైతే కొంచెం చికెన్ మసాలా, అలాగే కొంచెం బిర్యానీ మసాలా. మా పెద్దోడు రాకముందు చేసేదాన్ని, ఇంకా మళ్ళీ ఈ 4 రోజుల నుంచి చేస్తున్నాను. ఈ మధ్యన అయితే మొత్తం ఆపేసానులేండి, ఏం చేయట్లేదు ఇలాంటివి. అలాగే కొన్ని ఆనియన్స్. చికెన్లో అయితే పెరుగు ముందు వేసుకోకూడదు, ఇది పన్నీరే కాబట్టి ఇదేం పెద్ద మ్యారినేట్ ఏం అవ్వక్కర్లేదు, అందుకని నేను ఫస్టే వేసేసుకుంటున్నాను పెరుగు. ఇంకా నిమ్మకాయ. ఇంక ఇది మొత్తం అయితే ఇంకా కలిపేసుకోవడం అండి. ఇదేం నానాల్సిన అవసరం ఉండదులేండి, పన్నీరే కాబట్టి ఇంకేం నానక్కర్లేదు. మష్రూమ్స్ అయితే మాత్రం ఒక అరగంట ఉంచాలి, ఎందుకంటే అది కొంచెం వాటర్ దిగుద్ది కాబట్టి ఇంకా అదైతే ఉంచాలి. పన్నీర్ అయితే అవసరం లేదు, వెంటనే కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకైతే ఇక్కడ రైస్కి అయితే వాటర్ పెట్టాను కాబట్టి ఇంక ఈ రైస్ అయిపోయిన వెంటనే నేను ఇదైతే ఇంకా వేసేసుకుంటాను. ఎంతంటే ఒక అరగంట. ఇందులో ఉల్లిపాయలు వేపిన నూనె ఉంది కదండి, అది వేసుకుంటే దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అది వేసుకున్న తర్వాత ఇది మొత్తం అందులో వేసేసుకోవాలి.
ఇది మొత్తం ఇలా వేసేసుకుని ఇలా సమానంగా అయితే చేసేసుకుని ఓ పక్కన అయితే రైస్ ఉడుకుతుంది. ఇంకా వెంటనే ఆ రైస్ తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుంటే ఇంక సరిపోతుంది. దమ్ పెట్టేసుకుంటే అంతే అయిపోయినట్టే. ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఒక 60% ఉడికితే సరిపోద్ది, ఎందుకంటే మళ్ళీ పన్నీర్తో కూడా ఉడకాలి కాబట్టి. ఇంక ఇక్కడైతే రైస్ అయితే రెడీ అయిపోయింది, నేనైతే వేసేసుకున్నాను. ఇంక దీన్ని చేసేసి ఇక్కడైతే ఆనియన్స్ అన్నీ ఇలా వేసేసుకుని ఇంకా ఎన్ని ఉంటే అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకా కూడా మిగతాది ఇంకా అన్నీ కంప్లీట్గా ఇప్పుడు వేసేసుకోవటం ఏంటి, కొంచెం కొంచెం ఉంచుకున్నాను అన్నీ. అలాగే నెయ్యి కొంచెం కాలుతుంది, నెయ్యి ఇప్పుడే వేడి చేసాను. ఇంక ఇది కూడా కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే దీని టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ ఇలా వేసేసుకుని మనం మూత పెట్టేసుకుని దీనిపైన అయితే బరువు ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే మైదా పిండిలు అవి ఏం అవసరం ఉండదండి, బాగానే ఉడికిపోతుంది. ఇంక ఇలా పెట్టేసిన తర్వాత హై ఫ్లేమ్లో వచ్చి 10 నిమిషాలు, అలాగే స్లో ఫ్లేమ్లో వచ్చి 15 నిమిషాలు. మనం ఏమి ఉడికిందా లేదా చూడాల్సిన అవసరం లేదు, 25 నిమిషాలు సరిపోతుంది. ఒక్క అరగంట మాత్రం దాన్ని అలా వదిలేస్తే ఆ వేడికి అలా మగ్గుతుంది. లేదు మనం వెంటనే తీసేసామంటే ఇంకా అది ముక్కలు ముక్కల కింద అయిపోతుంది, బాగా రాదు. ఇంకోండి ఇక్కడైతే పెట్టేసాను. ఇప్పుడు నేను దీనిపైన అక్కడైతే పెట్టుకుంటాను, ఎందుకంటే ఇది పెద్దగా రాదు మంట, అందుకని అక్కడికైతే పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఇంక అయిపోయింది. ఇంక 20 నిమిషాలు అయ్యేసరికి ఇంక నాకు కొంచెం స్మెల్ వచ్చింది, ఇంకా అందుకని తీసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా ఉంది. ఇదిగోండి పన్నీరు ముక్క అంతే. చాలా పొడి పొడిగా అయితే వస్తుందండి, బాగుంటుంది. ఒక్కొక్కసారి బియ్యం ఏమైనా కొంచెం పచ్చిగా ఉన్నా కూడా ఇది తేడా అయిపోతుంది. ఇప్పుడైతే బియ్యం కూడా బాగున్నాయి, ఇంకా అందుకని చెప్పి బిర్యానీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంక మా వాళ్ళందరికైతే ఇప్పుడు పెడతాను.
ఇక్కడైతే ఇంక నేనైతే భోజనం చేసేస్తున్నామండి. ఇంక అందరికీ పెట్టుకుని ఇలా తింటే చాలా బాగుంటుంది మొత్తం పిల్లలందరితో కలిసి. ఇంకా నాకైతే ఇలాగే ఇష్టం అండి, వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళతోటే తిని వాళ్ళతోటే ఉంటాను. ఇంక ఇక్కడైతే మేము ఇంకా తొందరగానే చేసామండి ఈరోజు. ఇంకా నైట్ అంతా సినిమాలు కూడా పెట్టుకున్నాం, 1 గంట అయ్యే వరకు సినిమాలు కూడా చూసాము. ఈరోజు ఇంకా 7 కల్లా మేము మా డిన్నర్ అయితే అయిపోతుంది, ఎందుకంటే తొందరగా చేసాను కాబట్టి ఇంక మేము తొందరగా అయితే పెట్టుకు తింటున్నామండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకేనా, బాయ్.